నకిలీ మద్యం ఇప్పుడు ఏపీలో పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. అది కూడా కూటమి ప్రభుత్వం ఏకంగా నకిలీ మద్యం తయారీ ప్లాంట్ ఒకటి భారీగా ఏర్పాటు చేశారు. ప్లాంట్ ఏర్పాటు చేశారు. దాంట్లో నుంచి నకిలీ మద్యం తయారు చేసి బాటిల్లో నింపి సరఫరా చేస్తున్నారు. మొత్తం బండారం మొత్తం కూడా బట్టబయలైపోయింది. రాష్ట్రం అంతా ఉలిక్కి పడేలా చేసింది ఆ వ్యవహారం. ఎక్కడో కాదు, అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మండల కేంద్రమైనటువంటి ములకల చెరువు, దాని దగ్గరలోనే కళ్ళు చెదిరేలా నకిలీ మద్యం తయారీ పెద్ద పరిశ్రమను ఏర్పాటు చేశారు. వెలుగులోకి వచ్చింది. కూపీ లాగుతున్నారు. లాగితే మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకుల వ్యవహారాలన్నీ కూడా బయటపడిపోయినాయి. ఈ కర్మాగారం పెట్టింది తెలుగుదేశం పార్టీ నాయకుడు. అంటే ఫ్యాక్టరీ, నకిలీ మద్యం తయారు చేయడానికి ఒక ఫ్యాక్టరీని ఓపెన్ చేశాడు. ఈ కేంద్రం నిర్వహణ తర్వాత సరఫరాలో అధికార తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నేతల ప్రమేయం చాలా స్పష్టంగా ఉందని చెప్పేసి వెలుగులోకి రావడం జరిగింది. ఇందుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నేత కట్టా సురేంద్ర నాయుడిని ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేయడమే ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవాలి. ఈ ఘటనకు సంబంధించి వివరాలను ఒకసారి మనం పరిశీలన చేస్తే, ములకల చెరువు సమీపంలోని పాత హైవే రోడ్డు మీద గతంలో ఒక డాబాగా ఉన్నటువంటి భవనాన్ని యజమాని లక్ష్మీనారాయణ, అదేవిధంగా రామ్మోహన్ అనే వ్యక్తికి లీజుకి ఇచ్చారంట. ఈ భవనంలో నకిలీ మద్యం తయారు చేస్తున్నారనే సమాచారంతో excise assistant commissioner Chandrasekhar Reddy, Kadapa సంబంధించిన, అదేవిధంగా అన్నమయ్య జిల్లా excise superintendent Madhusudan Rao, enforcement CI Neelakanteswara Reddy, అదేవిధంగా వాళ్ళ పోలీస్ సిబ్బంది అంతా కూడా నిన్న ఆ భవనం మీద దాడులు నిర్వహిస్తే కళ్ళు చెదిరే రీతిలో ఎవరో ఊహించని విధంగా భారీ స్థాయిలో నకిలీ మద్యం తయారీ ప్లాంటు గుట్టు రట్టయిపోయింది. వీటి మీద కేసులు పెట్టి దీని మీద ఏసీబీ అదేవిధంగా సిట్టు విచారణ చేయాల. చేస్తే దీని వెనక ఎవరున్నారు, ఎంత పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి అన్నీ కూడా బయటపడతాయి.
ఆ పోలీసులు దాడులు చేసినటువంటి సమయంలో 9 మంది కూలీలు అక్కడ నకిలీ మద్యం తయారీ బాటిళ్ళు, అదేవిధంగా ఖాళీ బాటిళ్ళు, అదేవిధంగా బాటిల్లో పోస్తున్నటువంటి ఇది ప్యాకింగ్ పనులు చేస్తూనే ఉన్నారంట. కొన్ని గంటల పాటు లోపలికి ఎవరిని కూడా రానివ్వకుండా అధికారులు గేటు మూసేశారు. అక్కడ ఏం జరుగుతుంది, ఏం ప్రాసెస్ నడుస్తుంది, మొత్తాన్ని ఎవిడెన్స్తో సహా, వీడియోస్తో సహా, ఫొటోస్తో సహా మొత్తం కూడా పోలీసులు క్యాప్చర్ చేశారు. మద్యం తయారీ యూనిట్ సరఫరా విధానం అంతా కూడా పరిశీలించారు. నకిలీ మద్యం తయారీకి సంబంధించి 3 మిషన్స్, స్పిరిట్, కలర్ ఫ్లేవర్ తయారు చేయడానికి అదొకటి, వీటన్నిటిని వేసే కలిపి ఒక మిషన్ కూడా ఉందంట అక్కడ. 3 మిషన్లు, spirit plus colour flavour mixing చేసేదానికి మిషన్ అంట. ఓరి వీళ్ళు దుంపలేక మొత్తం బిజినెస్ మాత్రం ఓ రేంజ్లో ఉంది. బాటిళ్లలో నకిలీ మద్యం నింపాక వాటి మీద మూతను బిగించే యంత్రాలు కూడా ఉన్నాయంట. 70 ఖాళీ వ్యాన్లు, 180 ml ఖాళీ బాటిళ్ళు వేల సంఖ్యలో ఉన్నాయంట, వేల సంఖ్యలో. అదేవిధంగా 35 లీటర్ల సామర్థ్యం కలిగి ఉంటే 30 క్యాన్ల స్పిరిట్, బాటిలింగ్కి సిద్ధమైన అంటే 35 లీటర్ల సామర్థ్యం కలిగి ఉంటే 48 క్యాన్ల నకిలీ మద్యం గుర్తించారంట పోలీసులు. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్కి సిద్ధంగా ఉన్నటువంటి 1000 కూడా కాదు, 15,024 నకిలీ మద్యం బాటిల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా డిస్ట్రిబ్యూషన్కి రెడీగా ఉంది, డిస్పాచ్ చేయడానికి రెడీగా ఉంది. 15,000 బాటిల్స్ నకిలీ మద్యం బాటిల్స్ ఉన్నాయంట, వాటిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇంత భారీ స్థాయిలో నకిలీ మద్యం ప్లాంట్ ఉండడం చూసి అధికారులే షాక్ అయ్యారంట. నకిలీ మద్యం తయారీ ప్లాంట్ నిర్వహిస్తుంటే తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేత కట్టా సురేంద్ర నాయుడిని ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. ఆయన నియోజకవర్గంలో మంచి పేరు గల వ్యక్తి. ఆ ఊరి జనాలు, ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే ఊరి పెద్ద, బాగా తెలిసినటువంటి నాయకుడు, ఏంటి ఈయన ఇటువంటి పనులు చేస్తున్నాడు అని చెప్పేసి అందరూ కూడా షాక్ అయ్యారు. తర్వాత వారి ఇంట్లో కూడా దాడులు చేశారంట. ఈ దాడుల్లో ఆయన ఇంట్లో 10 బాక్సుల కేరళ మాల్ట్ మద్యం స్వాధీనం చేసుకున్నారంట. ఈ బాటిళ్లలో నకిలీ మద్యం ఉన్నట్లు పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. ఈయన పెద్ద తిప్ప సముద్రం మండలం ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో ఆంధ్ర వైన్స్ పేరుతో మద్యం దుకాణం కూడా నిర్వహిస్తున్నాడు.
అంటే బిజినెస్లు ఏ విధంగా అధికారం చేతిలో ఉంటే ఏ విధంగా బిజినెస్లు చేసుకోవచ్చు అన్న దానికి ఉదాహరణలు ఇవన్నీ కూడా. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కూలీలను కూడా పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా ఉంది. వారిలో విజయవాడకు చెందినటువంటి ఒక వ్యక్తి, విశాఖపట్నానికి చెందినటువంటి ఒక వ్యక్తి, తమిళనాడుకు చెందినటువంటి ముగ్గురు, ఒడిస్సాకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. తన బెల్ట్ షాప్లో విక్రయాలకు నకిలీ మద్యం తీసుకువెళ్ళడానికి అదే సమయంలో వచ్చేటువంటి పెద్ద తిప్ప సముద్రం మండలానికి చెందినటువంటి కె నాగరాజును సైతం పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. వీళ్ళ డిస్ట్రిబ్యూషన్ కూడా బాగా తమాషగా ఉంటుంది. పాల వ్యాన్లు యూజ్ చేస్తారు. పాల వ్యాన్ల ద్వారా నకిలీ మద్యం తరలించేందుకు సిద్ధం చేసినట్టు వాహనాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ వాహనాన్ని తనిఖీ చేస్తే 40 బాక్సులో నకిలీ మద్యం ఉన్నట్లు పోలీసులు గుర్తించారంట. ఈ వ్యాన్ ద్వారానే నిత్యం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వివిధ వైన్ షాపులకు నకిలీ మద్యం సరఫరా చేస్తున్నట్లు పోలీసుల విచారణలో స్పష్టమైనట్టుగా తెలుస్తుంది. దీంట్లో మెయిన్గా చెప్పాలంటే A1గా జనార్దన్ రావు అనే వ్యక్తిని పోలీసులు కేసు కూడా నమోదు చేశారంట. ఈ నకిలీ మద్యం తయారీ కేంద్రం గుట్టు రట్టయిన నేపథ్యంలో ఈ ప్లాంట్ మేనేజర్గా విజయవాడకు చెందినటువంటి జనార్దనరావు వ్యవహరిస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసులు ప్రకటించడం, ఈయన మీద A1గా కేసు కూడా నమోదు చేశారు. ఇతని కనుసన్నల్లోనే నకిలీ మద్యం తయారీ వ్యవహారం కొనసాగుతుందని చెప్పేసి అధికారులు ఒక నిర్ధారణ కూడా వచ్చారంట. ఇతనికి తంబళ్లపల్లె నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేతలతో బలమైన సంబంధాలు కూడా ఉన్నాయంట. నకిలీ మద్యం తయారీ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి నిపుణులైన కూలీలను ఇతనే ఇక్కడికి పంపినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే వీళ్ళు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. అదేవిధంగా తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ మీద కూడా కేసు నమోదు చేసినట్టుగా ఉంది ఎక్సైజ్ పోలీసులు. సో రాజేష్ పేరుతో ములకల చెరువుతో రాక్ స్టార్ మద్యం దుకాణం నడుస్తుందంట. నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో పట్టుబడి ఉంటే పాల వ్యాన్ రికార్డులు పరిశీలిస్తే అది రాజేష్ పేరు మీదే ఉందంట. ఈ పాల వ్యాన్ ద్వారా నకిలీ మద్యం తరలిస్తున్నట్టు పోలీసులు కూడా గుర్తించడం కూడా జరిగింది. కేసు నమోదు చేయడమే కాక అతని పేరుతో ఉన్నటువంటి మద్యం దుకాణం లైసెన్స్ను కూడా రద్దు చేస్తామని చెప్పేసి ఎక్సైజ్ పోలీసులు చెప్పడం జరిగింది. సో వెనక ముందు మొత్తం ఒకసారి పరిశీలన చేసుకుంటే మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల హస్తం ఉంది. ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు? మద్యం కేసు అని చెప్పి వైసీపీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి నెల నెల తరబడి జైల్లో పెట్టారు. మరి దీన్ని ఏమంటారు? ఇలాంటివి చాలా ఉన్నాయి. మరి ఆ కేసు ఎంతవరకు వస్తున్నాయని చూడాలి.